కుమారి,
చెప్పండి బావ.
అదే మనది అలా అక్క ఉంది కదా, సీతమ్మ అక్క. ఆ అక్క ఏమొచ్చేసి టమాటాలు రెండు కేజీలు అడిగింది కుమారి. మన కొత్త గుడ్లో ఉంటుంది అంటావా?
పదండి, ఉంటాయి అక్కడ. పద బావ, మనకి లేవు టమాటీలు, మన ఖర్చుకి లేవు.
అలాగంటావా?
పదండి, బకెట్ ఏది పట్టుకోండి.
సరే సరే అయితే.
సంచి అయితే కుళ్ళిపోతాయి, బకెట్ అయితే పట్టు.
అలాగేలే అలాగేలే, వెళ్దాము. నువ్వు నడు నడు త్వరగా, టీ తాగేసే. రా రా రా. జట్ కోళ్ళు కూడా ఉంచారు ఇక్కడ. ఎవరురా మీదేనా? గీతమ్మా నువ్వు అక్కడ బ్రష్ అయ్యి తల్లి. మేము టమాటాలు ఏరుతామా. ఇక్కడ రా రా కుమారి, అక్కడ ఉన్న పాప. ఇగో పళ్ళు ఉన్నాయి, ఇగో చూడు, చిన్న చిన్నవి. ఇగో ఇది లాస్ట్. ఇగో కుమారి, కుళ్ళిపోయిన తీకు, కుళ్ళిపోయిన తీకు. మళ్ళీ దాంట్లో నీళ్ళు ఎందుకు ఉంచావు? ఇంత రావు నీళ్ళు ఉన్నాయి, తీసేయి, పంపేసాయి. ఇంకో కుమారి ఇక్కడ ఎర్రది ఉంది, ఇదొకటి. ఇలాగ అక్కడ ఉందా? లేక లేక అమ్మా, అది గొప్ప స్పీడ్ పామేస్తుంది కుమా కుమారి. ఇంకో కుమారి, కొంచెం కాయ కాయలువే తీయాలి కుమారి,
లేకపోతే కుళ్ళిపోతాయి.
కుళ్ళిపోతాయి లేకపోతే.
అక్కడే ఉంది బకెట్.
అది మనకి దీనికి వేసి వెళ్ళు అక్కడేసి. దీనికి మనం నీళ్ళు కట్టలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే మొత్తం కింద కాయ ఏమాత్రం తడి తగిలినా కుళ్ళిపోద్ది కుమారి. ఇగో ఇక్కడ ఉంది పెద్ద పెద్ద పండు, ఇది చూడు ఎంత పెద్ద పండు కుమారి. ఇగో ఇలాంటి కాయలు లాంటివి ఇలాంటివి తెంపిస్తేనే కాస్త ఇంటి దగ్గరైనా పండిపోతాయి ఇవి. మరీ పండు అయితే మనకి కుళ్ళిపోతాయి.
కొంచెం పలుక్కాయలు లాంటివి కూడా తీసే కుమారి. అలాగా పలుక్కాయలు లాంటివి కూడా తీసేస్తే మన ఇంటి దగ్గర పండిపోతాయిలే, పర్వాలేదు. నా టమాటాకున్న ఇదే ఒకటి టేస్ట్ అయితే ఉంటాయి, కానీ దీనికి తొక్కపలసిన మార్కెటింగ్ చేయలేము, ఉండలేము,
ఇదే కుళ్ళిపోతుంది, పాడైపోతుంది, పాడైపోతుంది.
బేగ కుళ్ళిపోతాయి. మరటి ఇంకా కుమారి
టమాటా పెట్టుకోలేదు చెప్పు.
ఏడు కుమారి డ్వాక్రా డబ్బులకే?
డ్వాక్రా డబ్బులు ఇవ్వలేదని మర్చిపోయాను నాకు.
ఆహా, ఏడు గురువుగారు ఇస్తుందిలే, మట్టి పనికి వస్తుంది కదా, తెచ్చి ఇచ్చేస్తుంది.
దానికి
ఇంకో కుమారి.
అది నాకు చెప్పు.
కుమారి ఎర్రగా అయిపోయింది కానీ పండు కొంచెం కుళ్ళిపోయింది కుమారి. ఇంత రవ్వ ఇప్పుడు వంటకైతే బాగుంటుంది చూడు, వాటర్ వచ్చేస్తుంది ఇలాగా ఇలాగంటే దీంట్లో
ఒక పక్క కోసి ఒక పక్క
ఒక పక్క కోసిస్తే అయిపోద్ది. మంచి పండు అసలు, నేరేడు పండులాగా ఎంత నిగ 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 ఆడిపోతుంది అసలు. కుమారి ఇగో ఇక్కడ అన్నీ ఉంచాను చూడు, ఎత్తేసే. బకెట్ దూరం అయిపోయింది అందుకని ఇక్కడ అన్నీ ఉంచాను. ఆ పెద్ద పండు మాత్రం అక్కడ ఉంచుకో, పైన ఉంచు.
వెళ్ళిపోతాను కదా, సెలవుకి వెళ్ళిపోతాను కదా, నువ్వు చేసినవన్నీ
ఏటి వీడియోలా? మరి సెల్లకి వెళ్తాయి, మరి యూట్యూబ్ అంటేనే సెల్లకి వెళ్తాయి. చూస్తున్నారా మట్టి పనిలోనా?
బాగా చూడు అలా మాట్లాడతాను.
ఎలా మాట్లాడుతున్నాను ఏం బాలాజీ మాటలు రావేంటి?
కొబ్బరికాయలు చూపడుతుంది.
బకెట్ నిండిపోతుంది కుమారి,
మళ్ళా తప్ప.
అక్కడ ఉంచు. ఆ గడిగడికి మైకు ఫుల్ అయిపోయింది కదా. ఇలాగా ఈ ఈ ఆకులు కూడా కప్పాడు మంచుకి, దాని మీద వాటర్ ఉండిపోయి కుళ్ళిపోతున్నాయి కుమారి. చూడు ఎంత పెద్ద పండు ఆల్రెడీ చూడు పగులు వచ్చింది. కుల్లలేదు, చిన్నది కుళ్ళు వచ్చింది కానీ పగిలిపోయింది. కుమారి ఇప్పుడు దోసకాయలు ఉన్నాయి,
బావ రెండు ఉన్నాయి.
చిన్నవి రెండు ఉన్నాయి. బా చాలా బాగున్నాయి
పచ్చడి
చిన్నవి, కాకపోతే పచ్చడి చేసిద్దాం చాలు మనకి. ఇక్కడ చిన్నది పసుపుతో ఉంది, మరి ఇంకెందుకు ఇది కూడా తీసేద్దామా?
ఏది వద్దు వద్దు బాగోదు. బాగున్నాయి బాబా, ఎంత బాగున్నాయి చూడండి.
చాలా పెద్దగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అంటే ఇక్కడ మనం వేసాం కనుకో మరి.
అవ్వలేదు కానీ ఇవి రెండు కాయలే అయ్యాయి.
అవును మంచిగా ఉంది. సరేలే బ్రష్ చేసావు నాన్న? సరేలే ఇగో అమ్మ వస్తే వెళ్ళిపోదాము, నీ స్కూల్ లేట్ అయిపోద్ది, సరేనా?
ఇగోండి బకెట్ అయితే వచ్చింది ఈ రోజైతే. మొత్తం ఏరేసాము. ఇక ఇదంతాను ఇవన్నీ ఏరాము. కుళ్ళే ఎక్కువ అండి. ఈ మొత్తం ఈ మొక్కకు వచ్చేసి ఈ బకెట్ వచ్చిందంటే ఇంక చూసుకోండి. అగో రెండు దోసకాయలు దొరికాయి, ఇగో కుమారి చేతిలో ఉంది. అప్పుడు వేసాము మొత్తం, కాకపోతే దోసకాయలు అయితే అవ్వలేదండి. మొత్తం పాదులు పెద్దగా డెవలప్ అవ్వలేదు, ఎందుకంటే యాసివి కదా, డెవలప్ అయితే అవ్వలేదు దోసకాయలు. ఈ టమాటా అయితే మనకి కొంచెం గొప్ప అయ్యిందండి. ఎక్కువ ఇది కూడా అంటే నాటు అండ్ ప్యూర్ నాటు కదా, ఎక్కువ ఇది మనకి రాలికి రాదండి, తక్కువ వస్తుంది. మనకి హైబ్రిడ్ అంత ఎక్కువ కాపు అయితే రాదు. కాకపోతే ఇది చాలండి, ఇది ఒక్కటి కూరకైతే ఎక్కువ అండి. ఇది ఒక్కటి ఇగో ఇదైతే చాలు కూరకి, పుల్లగా ఉంటుందండి, చాలా టేస్ట్ అయితే అదిరిపోద్దండి. నాట నాటు టమాటా ఎవరికి కావాలన్నా దయచేసి వచ్చేయండి, మా ఊరు నెల్లిపర్తండి, వచ్చండి, నాటు టమాటా ఇస్తాను. అంతే కదా కుమారి? అదండి, అయిపోయింది, వెళ్ళిపోతాం. పాపకు కూడా స్కూల్కి లేట్ అయిపోతుంది. బ్రష్ చేస్తుంది పాప. ఇదండి. ఎత్తుకో కుమారి, ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో, జాగ్రత్త పడిపోతాయి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మాలాంటి రైతులకి సపోర్ట్ అయితే చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. అందరికీ నమస్కారం. నమస్కారం చెప్పా కుమారి.